నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన కోడి అయితే జాతి కోడి పిల్లలు అయితే వేసింది. మనం మొత్తం ఒక పది ఎగ్స్ అయితే వేసాము, కానీ ఆరు పిల్లలు అయితే అయినాయి, ఇంకా నాలుగు అవ్వలేదు. అందులో ఒకటి కోడి పిల్ల పుట్టిన తర్వాత నైట్ ఆ కోడిగుడ్డు చిప్పలలో ఇరుకపోయి అయితే ఒకటి చనిపోయింది, ఇంకా ఐదు అయితే మిగిలినాయి. అసలు విషయం ఏంటంటే చాలామంది కూడా కోడి పిల్లలకి ఎలాంటి మేత వేయాలో తెలియక కోడి పిల్లలు పుట్టినాక విత్ ఇన్ వన్ మంత్లోనే అన్ని కోడి పిల్లలు చనిపోతున్నాయి. విత్ ఇన్ వన్ మంత్లోనే కోడి పిల్లలు అన్నీ చనిపోతున్నాయి. ఎందుకు అంటే కరెక్ట్ ఫీడింగ్ ఏంటి తెలియదు, కరెక్ట్ మెడిసిన్ ఏంటో తెలియదు, కరెక్ట్ వ్యాక్సిన్ ఏంటో తెలియదు. ఇది తెలియకనే చాలామంది అయితే చనిపోతున్నాయి. సో మన వీడియో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూడండి. నేను ప్రాపర్గా ఏ మెడిసిన్ వేయాలి, ఏ వ్యాక్సిన్ వేయాలి, ఏ ఫీడ్ వేయాలని అయితే నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే మన కోడి పిల్లలు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మన కోడి పిల్లలకి జాతి కోడి పిల్లలకి అయితే మనం ఈ ఫీడ్ ఇస్తాము. చాలామందికి తెలంగాణకి ఆంధ్రకి ఇప్పటికే చాలామందికి అయితే పంపిస్తున్నాను. ఎవరు కావాలంటే వాళ్ళకి పంపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలని అనుకుంటే మాత్రం డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ వస్తుంది, దాంట్లో మీరు మెసేజ్ పెట్టండి. I want chick feed అని తెలుగులో పెట్టినా పర్లేదు, ఇంగ్లీష్లో పెట్టినా పర్లేదు, వాయిస్ పెట్టినా పర్లేదు, వాయిస్ మెసేజ్ పెట్టినా పర్లేదు. నేనైతే మీకు కాల్ చేసి నేనే మీతో మాట్లాడతాను. ఎందుకంటే మీరు కాల్ చేస్తే ఎత్తడం కొంచెం కుదరదు కాబట్టి మీకు కావాల్సుకున్న వాళ్ళైతే మెసేజ్ చేయండి. నేను తెలంగాణకి ఆంధ్రకి అయితే పంపిస్తాను. మినిమం ఇరవై కిలోలు అయితే పంపిస్తాము. అంతకంటే తక్కువ ఐదు కిలోలు పది కిలోలు అంటే పంపించడం అయితే కుదరదు. ఇరవై కిలోలు అయితే పంపిస్తాము. ఈ ఫీడ్ వేయడం వల్ల ఏంటి అంటే కోడి పిల్లలు అయితే మంచి హెల్తీగా ఉంటాయి, మంచి ప్రోటీన్ ఫీడ్ ఇది. చూడండి, దీన్ని గ్రంబుల్ ఫీడ్ అంటారు, దీన్ని గ్రంబుల్ ఫీడ్ అంటారు. మంచి ప్రోటీన్ ఫీడ్ ఇది. ఎప్పుడైనా మన కోడి పిల్లలకి ఇదే ఇస్తాము కాబట్టి మన కోడి పిల్లలకి అయితే మోటాలిటీ ఉండదు. ఇది వేయడం వల్ల ఏంటి అంటే కోడి పిల్లలకు మోటాలిటీ అయితే ఉండదు, కోడి పిల్లలు చచ్చిపోవు. ప్లస్ గ్రోత్ మంచి తొందరగా గ్రోత్ వస్తుంది, మోటాలిటీ కూడా ఉండదు, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది ఈ ఫీడ్ వల్ల. ఇంకొకటి ఏంటంటే చాలామంది కోడి పిల్లలు పుట్టగానే తెలియక సజ్జలు, రాగులు, బియ్యం, వడ్లు, రైస్, తవుడు ఏది పడితే అదే వేస్తున్నారు. చాలామందికి తెలియదు కాబట్టి వేస్తున్నారు. అలా వేయడం వల్ల ఏంటి అంటే కోడి పిల్లలకి డైజెషన్ అవ్వక, ప్రోటీన్ అందక, డైజెషన్ అవ్వక కోడి పిల్లలు మొత్తం వీక్ అయిపోయి రెక్కలు కిందికి అయిపోయి కోడి పిల్లలు అన్నీ చనిపోతున్నాయి. కేవలం ఫీడింగ్ ఏంటి ఇవాళ తెలియకనే. కాబట్టి అలా కాకుండా మన ఫీడ్ అయితే ఒకసారి మీరు వాడి చూడండి. చాలామంది వాడి మళ్ళీ మళ్ళీ మన ఫీడ్ తీసుకుంటున్నారు. ఒకసారి అయితే మీరు వాడి చూడండి. వాడి చూస్తేనే విషయం ఏందనేది అర్థమవుతుంది. వాడి చూడకుండా అయితే విషయం ఏందనేది అయితే అర్థం కాదు. చూడండి, కోడి పిల్లలు అయితే ఐదు కోడి పిల్లలు అయితే మంచి యాక్టివ్గా ఉన్నాయి. నిన్ననే పుట్టినవి ఇవి.
ఇంకా వీటితో పాటు మనం ఏం చేయాలంటే మెడిసిన్ కూడా వేయాలి, వ్యాక్సిన్ కూడా వేయాలి. మెడిసిన్ ఏది వేయాలి, వ్యాక్సిన్ ఏది వేయాలి అనేది కూడా వీడియోస్ నేను అయితే చేస్తూ ఉంటాను. మీరు రెగ్యులర్గా అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారని అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఎందుకంటే మన వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది అయితే నేను చూస్తాను. రెగ్యులర్గా ఈ కోడి పిల్లల అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. వీక్లీ టూ టైమ్స్ అయినా సరే కోడి పిల్లల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మీరైతే ఈ ఫీడ్ తీసుకోండి, కోడి పిల్లలు అయితే హెల్తీగా ఉంటాయి. సో వీటితో పాటు మెడిసిన్ ఏం వేయాలనేది నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. లైక్ కొట్టిన వాళ్ళకే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది.